మీద సభలు ఎందుకండి?
అసలు సభలు ఏర్పాటు చేయడమే తప్పు.
చిన్న చోట పెడితే తక్కువ మంది, తక్కువ చోట క్రిక్కిరిస్తే ఎక్కువ మంది కనిపిస్తారు. ఎందుకు వచ్చిన చావు తెలివితేటలండి ఇవి? నిజంగా చావుకు దారితీస్తున్నాయి ఇవి. ఈ జనాదరణ ఎక్కువ ఉన్నట్టుగా చూపించాలనే ఈ చావు తెలివితేటలు చావులకు దారితీస్తున్నాయి. దీని గురించి ఆత్మవిమర్శ లేదు. మళ్ళీ ఇంకా ప్రభుత్వం ఏదో చేస్తుందంటే వెంటనే అండి, చాలా ఆశ్చర్యంగా టీవీకే కంటే ముందు తమిళ వెట్రి కళగం, దానికంటే ముందే అన్నాడీఎంకే బీజేపీ, అసలు ఈ తప్పంతా ప్రభుత్వానికి, పోలీసుల వైఫల్యం అని. ఇప్పుడు నిర్వాహకులు సభ పెట్టిన వాళ్ళు, ఇది అక్కడ కూడా అదే జరిగింది. మనం ఇదివరకు ఏపీలో చూసింది కూడా. ఇది అయ్యాక విజయ్ కేసేశాడు హైకోర్టులో, దీని వెనక ఏదో కుట్ర అన్నట్టుగా కనిపిస్తుంది, సిబిఐతో దర్యాప్తు చేయించాలని. సిబిఐ దర్యాప్తు అనడంలో చిన్న లిటిగేషన్ ఉంది. సిబిఐ అంటే కేంద్రం, బీజేపీ, ఇప్పటికే బీజేపీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాన్ని పోలీసులదే బాధ్యత అంటున్నారు. అంటే పోయిన ప్రాణాలు పోయాయి, జరిగిన విషాదం జరిగింది. ఇప్పుడు మళ్ళీ CBI versus CID, centre versus state అనే పద్ధతిలోకి తీసుకొచ్చే పరిస్థితి. ఈ విషాదం ఏంటి? 20 లక్షలు విజయ్ ఇప్పుడు ప్రకటించాడు. ఆయన ఆలస్యంగా ట్విట్టర్లో ఒక మాట పెట్టాడు, ఒక 3 పేరాలు ఏదో, ఏమని, ఈ నా హృదయం కలిచివేస్తుంది, నాకు కళ్ళు తెరిస్తే మీరే కనిపిస్తున్నారు, నేను ఎంతో ఉత్సాహంగా ఇది చేసుకుందాం అనుకున్నాను, ఇలా జరిగింది, ఈ సమయంలో నేను మీతో ఉంటాను, ప్రతి ఒక్కరికి న్యాయం, ఇంతే తప్ప మరింత జాగ్రత్త తీసుకోవాల్సిందే అన్న మాట ఆ సందేశంలో ఎక్కడా లేదు. నిజంగా అది బాధాకరం కదా. ఎక్కడో పొరపాటు జరిగింది అని ఒక మాట అనాలి కదా. మీరు ఏం బాధ్యత తీసుకుంటారు? ఇంకా మీకు దీనికి చెప్తా, ఇది అయిన తర్వాత విజయ్ మీద ఏదో ఒకటి తేల్చే వరకు ఆయన సభలకు అనుమతి ఇవ్వకూడదు అని ఒక సహజంగా వస్తుంది కదా తమిళనాడులో. ఉదయనిధి స్టాలిన్ కూడా మాట్లాడారు. అతను ఇప్పుడు పాండిచ్చేరిలో 9వ తారీఖున సభ పెడతానని వెంటనే దరఖాస్తు చేసుకున్నాడు. అంటే దీని సంగతి ఇంకా తేలలేదు. ఎందుకంటే అంటే పాండిచ్చేరి ఒకటేమో రెండు, తమిళనాడు రెండు ఒకటే కదా. రెండోది అక్కడ ముఖ్య ఆయన రంగస్వామి, ఆయన కూడా ఈయన అభిమాని అంట. సో అక్కడికి వెళ్ళి చూపిస్తాను నేనంటే ఈ వాతావరణాన్ని ఏదో బ్రేక్ చేస్తాము, ఈ చనిపోవడం అన్నదాన్ని కూడా ఒక సెంటిమెంటల్ అంశంగా మార్చుకోవడం అనేది ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఇలాంటి విషాద ఘటనలు రాజకీయ ప్రచారాల కోసం ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా ప్రాణాల కంటే విలువైనటువంటి వ్యవహారం ఏం కాదు. మరి సిబిఐ దర్యాప్తు ఎట్లా ఉంటుంది? విజయ్ ఇంకా ఈ దెబ్బ దీని తర్వాత విజయ్ పట్ల ప్రజల స్పందన ఎలా ఉంటుంది? ఇది ఒక విధమైన బాధ్యతారాహిత్యం. అందరు రాశారు ఈరోజు, హిందూ, ఎక్స్ప్రెస్, టైమ్స్ అందరూ ఎడిటోరియల్స్ రాశారు. ఏది ఎలా ఉన్నా కానీ ప్రమాద స్థలాన్ని వదిలిపెట్టి అందరూ వెళ్ళిపోవడం మటుకు బాధ్యతారహితం. ఒక రాజకీయ పార్టీ బాధ్యతగా లేదు. ఇది విశ్వం పరీక్షలాగే విజయ్కి ఉంది. మరి ఆయన పుదుచ్చేరికి వెళ్ళి ఇంక అక్కడేమన్నా చెప్తారా? పోలీసులు ఈ లోపల అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఏపీలో కూడా రెండుసార్లు తొక్కిసలాట జరిగినప్పుడు చంద్రబాబుని తిరగకూడదని వైసీపీ వాళ్ళు అంటాం, మా బాధ్యత కాదు పోలీసులు దాన్ని వీళ్ళు అనటం, ఇవన్నీ ఇట్లాంటివి కూడా జరిగాయి కొన్ని. అలాగే జగన్ పరామర్శకు వెళ్ళినప్పుడు ఆ రైతు చనిపోతే సంగయ్య కదా, ఎవరి వల్ల చనిపోయాడని ఇట్లాంటివి కూడా ఉన్నాయి. మరి ఇలా ఇంకా ఏమేమో తమిళనాడులో అసలు ఇవి ఎక్కువ, ఈ మరణించిన వాళ్ళ సంఖ్య కూడా చాలా ఎక్కువ. ఎలాంటి పరిణామాలకు దారితీస్తే తెలియదు, కానీ చాలా దురదృష్టకరమైన ఘటన. ఇలాంటివి జరగకుండా క్రౌడ్ మేనేజ్మెంట్ అనే దానికి ఖచ్చితమైన మార్గదర్శక సూత్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం మటుకు ఉంది. క్రౌడ్లను అంటే ప్రజలను విపరీతంగా చూపించి తమేదో ప్రయోజనం పొందాలి అనే ఎత్తుగడలకు పార్టీలు పాల్పడకుండా న్యాయస్థానాలు అలాగే సమాజం కూడా తగు కట్టుదిట్టం చేయాలి.
సార్, హైకోర్టులో సర్కారుకు ఎదురుదెబ్బ, ఏపీ పోలీసులపై సిబిఐ దర్యాప్తు.
చాలా కీలకమైందే. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చాలా సార్లుగా పోలీసుల మీద అసంతృప్తి వెలిబుచ్చుతూ ఉంది. మొన్న సవంత్ రెడ్డి అనుకుంటా, అతన్ని అరెస్టు అది సరిగ్గా లేదు అని అతన్ని విడుదల చేశారు. మీరు ఒకసారి అరెస్ట్ చేసి ఒకచోట చూపిస్తున్నారు అని. కానీ మొన్న ఆ కేసును సిబిఐకి అప్పగిస్తూ వాళ్ళు తీర్మానం చేశారు. ఇది చాలా ముఖ్యమైన అంశం.
అవును.
అంటే మేము ఎన్నిసార్లు చెప్పినా మీకు లెక్కలేదా? ఇప్పుడు కనీసం 3-4 ఘటనలు అయ్యాయి. కానీ కోర్టు ఆదేశాలంటే మీరేం అసలు పాటించరా, లేనిపోనివన్నీ కూడా మీరు పుట్టిస్తున్నారు అని చెప్పి సిబిఐకి అప్పగించారు. ఇక్కడ కూడా సిబిఐ వస్తుంది. విజయ్ కేసు ఇందాక మనం మాట్లాడినట్టే. అంటే సిబిఐ మీద వైసీపీకి ఏదో చేయాలి అనే పద్ధతిలో వీళ్ళ మధ్య నడుస్తుంటే రాష్ట్ర పోలీసుల మీద సిబిఐకి అప్పగించాలని నేరుగా హైకోర్టు చేయటము, రెండోది ఇప్పటికే అరెస్ట్ అయ్యి ఉన్నటువంటి ఆ సవంత్ రెడ్డి అనే అతన్ని విడుదల చేయటం. సో దాంతో జగన్మోహన్ రెడ్డి వెంటనే ట్వీట్ కూడా పెట్టేశారు, నేను దీన్ని హర్షిస్తున్నాను, చాలా హైకోర్టు చేసింది చాలా బాగుందని. ఇది కాకుండా పులి మీద పుట్టలాగా వర్మ హైకోర్టు జడ్జీల మధ్య ఫైళ్లు చేర్చేటటువంటి లక్ష్మీనారాయణ అనే ఉద్యోగిని పోలీసులు కొట్టారు. సిఐ శ్రీనివాసరావు సంబడి ఆయన పేరు. ఇతనంట మామూలుగా జడ్జీలు చాలా ఫైళ్ళు తిరగేస్తారు కదా, వెంటనే కేసు అర్జెన్సీని బట్టి ఇతను అక్కడికి ఇక్కడికి ఫైళ్ళు చేరవేస్తుంటాడట అమరావతి చుట్టుపక్కల. సో అతన్ని పోలీసులు ఆపారు. కాసార్ ఇలా వెళ్తున్నాను అన్నాడు, కానిస్టేబుల్ దురుసుగా మాట్లాడాడని అతను ఏదో అభ్యంతరం చెప్తుంటే ఇంతలో ఎస్ఐఓ ఎవరు వచ్చి కొట్టారని అతను. హైకోర్టు చాలా సీరియస్ అయింది. హైకోర్టు వర్సెస్ పోలీస్ అన్నట్టుగా తయారైంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. చెప్పాలంటే ఈ వరుస ఘటనల తర్వాత మీరు మేము ఎన్నిసార్లు చెప్పినా ఖాతరు చేయట్లేదు. రాజ్యాంగము నిబంధనావళి ఉంది, అలాగే సీసీ కెమెరాలు పెట్టమంటే పెట్టలేదని సీసీ కెమెరాల విషయంలో మొన్న ఒకటి చేసింది, 2-3 కేసు సందర్భాల్లో విడుదల చేసింది, కొన్ని సందర్భాల్లో సుప్రీంకోర్టు హైకోర్టు వాటి మీద కూడా జోక్యం చేసుకుంది. కానీ ఈ 2-3 జరిగిన తర్వాత మటుకు హైకోర్టు కొంచెం గట్టి వైఖరి తీసుకోబోతుంది. ఇలాంటి వాటి అన్నింటిని కూడా పోలీసులు కూడా పద్ధతులు మీకు తెలుసు కదా. చంద్రబాబు నాయుడు కూడా 1-2 సార్లు ఏదైనా చేస్తే పకడ్బందీగా చేయండి, చాలాసార్లు చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ జరుగుతున్న మటుకు బాబు చెప్తున్న దానికి రివర్స్లో జరుగుతున్నట్టుంది. మరి కారణం ఏంటి? పోలీసులు చర్యల వల్ల ప్రభుత్వం ఇరకాటంలో పడుతుందా, లేదా ప్రభుత్వం రెడ్ బుక్ వల్లే పోలీసులు ఇలా చేస్తున్నారని వీళ్ళ సిద్ధాంతం వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి హైకోర్టు సిబిఐకి అప్పగించడం మటుకు డెఫినెట్లీ సీరియస్ స్టెప్. గతంలో కూడా జగన్ ఉన్నప్పుడు సిబిఐకి అప్పగిస్తే చాలా సీరియస్ అన్నారు కదా.
అవును.
ఉదాహరణకు యూట్యూబ్ పోస్టులు వాటి గురించి ఈ కేసుల్లో ఇంకా యూట్యూబ్ పోస్ట్ కేసులు ఇంకా చాలా ఉన్నాయి ఏపీలో కోర్టు ముందు. ఇంక ఇవన్నీ కూడా బహుశా కొంచెం రెడ్ బుక్ స్పీడ్ తగ్గుతుందేమో హైకోర్టు వ్యాఖ్యలు ఈ చురకల తర్వాత మనం చూడాలి. ప్రజాస్వామిక పద్ధతుల్లో ఏం చేసినా పర్వాలేదండి. కోర్టులే ఒప్పుకోవడం లేదు, 1-2 సార్లు విమర్శిస్తున్నాయంటే something wrong, something wrong, something missing అనేది మటుకు అర్థమవుతుంది. చంద్రబాబు కూడా అదే చెప్తున్నారు కదా. ఇప్పుడు హోంమంత్రి ఆమె పవన్ కళ్యాణ్ మధ్యలో అదే కదా, మరింత కఠినంగా ఎందుకు ఉండాలి అది ఇది అన్నప్పుడు ఇదిగో ఇలాంటివన్నీ వస్తున్నాయని వాళ్ళు అంటారు.
సార్ ఫ్యూచర్ సిటీకి రాజధాని, ప్రపంచ బ్యాంకు ప్రవేశం, అమరావతి బాటలో రేవంత్.
ఇది ఒకటి.